హాయ్ అందరికీ, నేను మీ సూర్య. ఏంటండి శీతాకాలం కదా, వేడివేడిగా సూప్ తాగాలని ఉన్నదా? మరి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా మూడు క్యారెట్, రెండు బీట్రూట్, ఒక బంగాళదుంప శుభ్రంగా కడుక్కుని తోలు తీసుకుని ముక్కలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ బటర్ వేసుకుని అది బాగా వేడెక్కినాక ఒక బిర్యానీ ఆకు, మూడు ఎల్లుల్లిపాయలు ఇలా వేసుకుని దాంట్లోనే క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు ఇలా వేసుకుని కొంచెం ఫ్రై అయినాక గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒక మూడు నాలుగు విజిల్స్, మూడు విజిల్స్ సరిపోతుందిలేండి. మూడు విజిల్స్ వచ్చినాక చిల్లులు గిన్నెలు వేసుకుని నీళ్ళు బాగా వాడినాక మిక్సీ గిన్నెలు వేసుకుని బాగా మెత్తగా గ్రేవీలా చేసుకోండి. మనం వడకపోసిన వాటర్ కూడా పారబోయకండి, సూప్లోనే వేసుకుందాము. చూడండి, ఇలా వేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాం. అంటే ఒక రెండు గ్లాసులు వాటర్ కూడా వేసుకోండి. ఒక రెండు గ్లాసులు వాటర్ వేసినాక ఒక స్పూన్ మిరియాల పౌడర్, అంటే మీరు ఘాటుగా ఎంత ఘాటు కావాలంటే అంత వేసుకోండి. రుచి సరిపడా సాల్ట్. బాగా మరుగుతుండగా ఒక రెండు స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకొని మనం మరుగుతున్న సూప్లో వేసుకుని బాగా కలుపుకోండి. చూడండి, వేడి వేడిగా మన క్యారెట్ బీట్రూట్ సూప్ రెడీ అయిపోయింది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది.